ఉంటదండి. మనం దీనిలో అయినా బ్లౌజ్ శారీ అంతా కూడా మనకి జరీ లైన్స్ తో వీవింగ్ వచ్చింది చూడండి. పళ్ళు అండ్ బ్లౌజ్ బాగుంది శారీ అయితే. అండ్ ఇది పళ్ళు, మనకి కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి. ఈ రోజు మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కండి. ఇది Adress వచ్చేసి మనకి Brindavan colony వస్తుంది, Nandamuri road, Vega jewellers road అన్నమాట. ఎంజీ రోడ్ లోంచి రావాలి. దీంతో పాటుగా ఇంకొక స్టోర్ కూడా ఉంది, అది మనందరికీ తెలిసిందే, సివిల్ కోర్ట్స్ దగ్గర ఉంటది గవర్నర్ పేటలో. సో ఈ రెండు స్టోర్స్ లో అయితే మనకి శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఈ రోజు ఇక్కడ వచ్చేసి మనము డోలా శారీస్ అయితే చూద్దాము. మీకు Adress కూడా క్లియర్ గా చూపిస్తాను, లేదా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ ఇస్తారు. ఈ రోజు మనం డోలా శారీస్ 450, 550, 650 ఈ కాస్ట్ లో ఉన్న డోలా శారీస్ అయితే చూస్తున్నాం. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం 450 రూపీస్ లో డోలా శారీస్ అయితే చూద్దాము. డోలా సిల్క్ శారీస్ అన్నమాట. ఇవైతే మోడల్స్ అయితే ఉన్నాయి.
చాలా మోడల్స్ కలర్స్.
అలాగే మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు కొరియర్ అయినా పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, మంచి కలర్ కాంబినేషన్, చాలా రేర్ కలర్ అన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉంటది కలర్ అయితే. అండ్ పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు, మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్ అయితే వస్తుంది. పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటాయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. బార్డర్ ఏ కలర్ లో అయితే ఉందో సేమ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి మనకి కాస్ట్ ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలకి వస్తుంది. చక్కగా నియర్ బై ఉంటే షాప్ అయితే విజిట్ చేసేయండి. చాలా బాగున్నాయి శారీస్. వీటిలో డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది అనమాట. డిజైన్స్ చూసుకోండి, మీకు ఏది నచ్చితే అది చక్కగా కొరియర్ తెప్పించుకోవచ్చు, లేదా షాప్ నైనా విజిట్ చేయండి. మీకు ఇంకా కలెక్షన్ ఉంటుంది షాప్ని విజిట్ చేస్తే. ఇవిగోండి వీటిలో కలర్స్ అన్నమాట. మోస్ట్ ట్రెండింగ్ కలర్ ఇదైతే. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా 450 రూపీస్లోనే ఈ శారీస్. ఇలా నెక్స్ట్ పేస్టల్స్ కావాలనుకుంటే ఇలా అయినా తీసుకోవచ్చు. లైట్ పిస్తా గ్రీన్. దీనిలోనే మనకి ఇవన్నీ కూడా ఫ్లోరల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అన్నమాట. ఇదొకటి, ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్ రెండు ఉంటాయండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ చాలా డిఫరెంట్ గా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కదా, మనకి హైలైట్ అవుతుంది. ఇది రోజ్ ఫ్లవర్స్ తో వచ్చేసింది, ఇట్లా వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అండి. ఈ శారీ చూడండి, మంచి ఏంటంటే డీసెంట్ లుక్ ఉంటది అనమాట. Light and dark colour. ఇవన్నీ కూడా 450 రూపీస్ లోనే శారీస్. సో ఇవి శారీ అంతా కూడా మనకి జరీ లైన్స్ తో వీవింగ్ వచ్చింది చూడండి. అక్కడక్కడ మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అలాగే జరీ లైన్స్ తో ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది అనమాట. ఒకసారి ఇది శారీ ఓపెన్ చేసి చూద్దాం, పళ్ళు బ్లౌజ్ ఎలా ఉన్నాయి అనేది.
ఇది పళ్ళు అండి. మనకి ఇటు సైడ్ కనిపిస్తుంది కదా పళ్ళు. అండ్ శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంది, మల్టీ కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ జరీ లైన్స్ తో వచ్చింది చూడండి, ఇట్లా ఉంటుంది. డోలా సిల్క్ శారీస్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అన్నమాట. సో వీటిలో ఏంటంటే డిజైనర్ శారీస్ ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. అవన్నీ కూడా చూద్దాము. ఇది వచ్చేసి ఇలాగా డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ దానిలోనే షేడెడ్ కూడా వచ్చిందండి, light and dark shade sari అన్నమాట. ఇలా ఉంటుంది, ఇలా షేడెడ్ వస్తుంది. ఇవన్నీ కూడా 450 రూపీస్లో శారీస్ అండి మనం ఇప్పుడు చూపిస్తున్నది. తర్వాత వచ్చేసి వీటిలోనే 550, 650 కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇవన్నీ మనకి 450 రూపీస్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీకు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. వీటిలో కలర్స్, ఇదైతే ఆనియన్ పింక్ వస్తుంది. ఇది వచ్చేసి లైట్ లావెండర్ కలర్, వంగ పువ్వు షేడ్ అంటారు కదా, దానికి వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా. సో శారీస్ అన్ని చాలా బాగున్నాయి. ఇది ఒక డిజైన్ అన్నమాట. మనకి కింద వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, డబుల్ బోర్డర్ టైప్ లో వచ్చింది దీని కాస్ట్. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చి ఓన్లీ 450 రూపీస్. ఇట్లా వస్తుంది డబుల్ బోర్డర్. సో ఇవే కాదండి, మీరు ఇంకా షాప్ని విజిట్ చేస్తే 450 రూపీస్లో ఇంకా శారీస్ అయితే ఉన్నాయి. లేదా మీకు వీటిలో ఏదైనా నచ్చితే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం 550లో ఉన్న శారీస్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మనము 550లో డోలా సిల్క్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి కంచి బార్డర్ అయితే వస్తది. అండ్ ఇదంతా శారీ మొత్తం కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. అండ్ బాక్స్ డిజైన్ తో మనకి వీవింగ్ లైన్స్ వస్తాయి. ఒకసారి ఓపెన్ చేద్దాం ఈ శారీ. ఇట్లా ఉంటది శారీ టోటల్ లుక్ అయితే. మనకి పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇటువైపు ఉంది కదా, ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ డాట్స్ డిజైన్ వస్తుంది అనమాట. సో వేర్ చేస్తే కూడా చాలా బాగుంటదండి. కలర్ మంచి కలర్ వచ్చింది. ఒక్కసారి చూద్దాం. డిజైన్ చాలా బాగుంది. ఇట్లా ఉంటది శారీ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్. ఈ 550 రూపీస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చిన శారీస్ ఉన్నాయి, అవన్నీ చూద్దాము. వీటిలో మోడల్స్ అనేది చేంజ్ అవుతాయి అన్నమాట. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, కొన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని కలర్స్ అయితే వస్తాయి. ఇది మనం చూసిన దానిలో ఇది ఒక కలరు, ఇంకా కొన్ని కలర్స్ కూడా ఉంటాయి. నేను మాత్రం ఒకటి రెండే చూపిస్తున్నాను. వర్లీ డిజైన్తో కూడా వచ్చిందండి, black and white colour Warli design, most trending design అన్నమాట ఇదైతే. ఇలా ఉంటది. కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయి వీటిలో. ఇలాగా Jungle theme. Next వచ్చేసి ఇలాగా డబల్ బార్డర్ వచ్చింది. ఇది శారీ మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్ అన్నమాట. Navy blue and maroon colour కాంబినేషన్లో. ఇవన్నీ కూడా 550 రూపీస్లోనే శారీస్ అండి. ఇది ఒక శారీ, మెంతి కలర్ అది. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ, ఇలాగా ఫ్లోరల్ డిజైన్లో కూడా ఉన్నాయి వీటిలోనే ఇలా వస్తాయండి. ఇవన్నీ 550 రూపీసే. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ నేను ఇలా చూపించేస్తున్నాను, మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా వచ్చింది. మొత్తం కూడా ఇట్లా లైన్స్ డిజైన్ అన్నమాట. కలర్ బాగుంది. ఓన్లీ 550. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మనకి డార్క్ బాటిల్ గ్రీన్లో బాందిని డిజైన్ లాగా వచ్చిందండి. ఇది ఎప్పుడు కూడా ట్రెండింగ్ డిజైన్. ఇది కూడా 550. అండ్ మనం ఓపెన్ చేసిన దానిలోనే కలర్స్ అన్నాం కదా, ఇలాగా కలర్స్ కూడా ఉన్నాయి. పెసర గ్రీన్ వస్తుంది ఇదైతే. ఓన్లీ 550. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది. కలర్ అయితే స్మూత్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా ఇట్లా వస్తుంది. ఇది కూడా 550. And maroon, pink and violet colour కాంబినేషన్లో ఈ శారీ కూడా బాగుంది. ఇది లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇట్లా ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. అండ్ కింద బార్డర్ వచ్చింది కదా, ఇది చాలా డిఫరెంట్ కలర్, గ్రేప్ కలర్ అంటారు కదా, దానిలోనే ఇంకా డిఫరెంట్ అండి, గ్రేప్ కూడా కాదు. క్రీమ్ మీద మనకి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇదన్నమాట. ఓన్లీ 550 రూపీస్. మనకి ఇలా మోడల్స్ అయితే అసలు ఇంకా చాలా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా మన రమా క్లాత్ స్టోర్స్ అయితే విజిట్ చేయండి. చూడండి, లెహరియా ప్యాటర్న్లోనే ఒక డిఫరెంట్గా వచ్చింది అనమాట. ఇట్లా ఉంటుంది శారీ. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము, డిఫరెంట్గా ఉంది. ఇట్లా వస్తుంది శారీ. మనకి వచ్చేసి పళ్ళు, ఇటువైపు బ్లౌజ్ ఉంది చూడండి, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా మనకి ఇట్లా డిజైన్ ఉంటుంది. ఇది కూడా 550. నెక్స్ట్ కనకాంబరం షేడ్ అండి, ఇది కూడా బాగుంది. మనం బ్లూ చూసాం కదా, బ్లూలోనే కనకాంబరం షేడ్ ఒకటి వచ్చింది. 550. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా ఏదైనా 550 రూపీస్. మళ్ళీ 650 వచ్చినప్పుడు చెప్తాను. ఇవన్నీ 550 రూపీస్. ఈ ఆరెంజ్ చూసాం కదా, ఆరెంజ్లోనే ఇది ఒక షేడ్ అండి. ఇట్లా ఒకటి రెండు కలర్స్ అయితే ఉండొచ్చు వీటిలో. ఇది ఒక డిజైన్.
నెక్స్ట్ దీనిలో ఇంకొక డిజైన్, ఇది ఒకటి. కింద బంచెస్ లా వచ్చి పైన చిన్న చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట. అండ్ ఇంకా బ్లాక్ రాలేదు ఏంటో అనుకుంటున్నాను, బ్లాక్ వచ్చింది. బ్లాక్ శారీ ఇది. డిజైన్ కూడా బాగుంది. ఇది వచ్చేసి పీచ్ కలర్, అది ఆనియన్ పింక్ కలర్ అట్లా. ఇది వచ్చి బాటిల్ గ్రీన్. ఇది వైట్ కి బ్లాక్ కలర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గాజు అనే షేడ్ లో లైట్ షేడ్, రామా బ్లూ అంటారు కదా అది. ఇది ఒక శారీ, కలంకారీ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇది ఒకటి గ్రీన్. అలాగే వైట్స్ లో కూడా మనకి కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, క్రీమ్ అండ్ వైట్ బేస్ మీద, అవి కూడా చూపిస్తాను. ఇలా అండి, ఇవి కూడా బాగున్నాయి చూడండి. కింద వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ వచ్చి సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. పైనంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. ఇట్లా వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. ఇవి కూడా ఉన్నాయి మనకి. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. కింద బ్లాక్ వచ్చింది. శారీ మొత్తం వైట్ మీద గ్రే కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్స్ లీవ్స్ వచ్చాయి అన్నమాట. ఇట్లా ఉంటది. ఇవి కూడా 550 అండి. అండ్ క్రీమ్ బేస్ మీద మనకి ఇలాగా కలంకారీ ప్యాటర్న్ లాగా ఉంది. ఇది కూడా 550. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్. ఇది చూడండి వర్లీ డిజైన్ అసలు చాలా బాగుంది. ఈ శారీస్ అయితే అసలు ఎప్పుడు ట్రెండింగ్ లో ఉంటాయండి. ఎందుకంటే కొత్త కొత్త డిజైన్స్ కదా, ఎప్పుడు వచ్చే ఫ్లోరల్స్ అవి కాకుండా కొత్త డిజైన్ కాబట్టి ఎప్పుడు ట్రెండింగ్ లోనే ఉంటాయి. ఇది ఒకసారి వేసుకుని చూద్దాం. ఇలా అన్నమాట. శారీ అయితే బాగుంది, చాలా సింపుల్ గా నీట్ గా ఉంటది. బ్లౌజ్ వచ్చేసి ఇది వర్లీ డిజైన్ వచ్చింది బ్లౌజ్ కూడా. 550 రూపీస్ ఓన్లీ. దీనిలోనే మనకి ఇంకా ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించింది రౌండ్ డిజైన్ కదా, ఇది వచ్చి బాక్స్ మోడల్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వర్లీ డిజైన్ ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ క్రీమ్ మీద కూడా మనకి చిన్న చిన్న బుటీస్ లాగా బాందిని డిజైన్ వచ్చిందండి. చాలా సింపుల్ గా ఉంటది, క్లాస్ లుక్ ఉంటది అనమాట. అసలు చూస్తే శారీ బయటకి ఎక్కడికైనా కట్టుకెళ్ళచ్చు, మూవీస్ కి షాపింగ్ కి వాటికైతే అసలు చాలా బాగుంటది శారీ. అండ్ ఇది బ్లౌజ్ చిన్న డాట్స్ వచ్చినాయి, అది పళ్ళు. చాలా బాగుంది శారీ. దీనిలోనే ఇంకా మనకి ఇంకొక డిజైన్, ఇది ఒక డిజైన్, పీకాక్ డిజైన్ వచ్చింది, బర్డ్స్ డిజైన్ ఇట్లా ఉంటది. అండ్ క్రీమ్ లోనే మనకి ఇంకొక డిజైన్, ఇది లీఫ్ డిజైన్ అన్నమాట. ఇట్లా మనకి చాలా ఉన్నాయండి. మీరు షాప్ ని విజిట్ చేసి ఇంకా ఇంకా కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇప్పుడు వరకు మనం చూపించిందన్ని కూడా 450లో ఫస్ట్ చూసాం. ఇవన్నీ కూడా 550 రూపీస్. ఇవన్నీ ఇప్పుడు మనం చూపిస్తున్నవి 650 రూపీస్ లో డోలా సిల్క్ శారీస్ అండి. మనం 550లో కూడా సేమ్ డిజైన్ చూసాం, కానీ ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు అన్నమాట.
అది కొంచెం పెద్దగా వచ్చింది డిజైన్. ఇది చిన్నగా సింపుల్గా నీట్గా ఉంది. అండ్ బోర్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉందండి. గ్యాప్ బోర్డర్ టైప్లో డాలర్ బుటీస్ వచ్చాయన్నమాట, పికాక్ డిజైన్తో. చాలా బాగుంది ఈ బోర్డర్ అయితే. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు అండ్ టోటల్ శారీ. పళ్ళు, శారీ, బ్లౌజ్ కూడా చూద్దాం. ఇదండి, బుటీస్ వచ్చాయి కదా, చిన్న బుటీస్ వచ్చాయి కదా, ఇది బ్లౌజ్ వస్తుంది. వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి. ఎలాగో నా బ్లౌజ్ కూడా సెట్ అయిపోయింది, వైట్ ఇవి వచ్చాయి కదా, సో ఇలా ఉంటదండి. మనం దీనిలో అయినా బ్లౌజ్ తీసుకుని వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వైట్ కానీ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటది. 650 రూపీస్ ఓన్లీ. చూసారు కదా, మరి వీటిలో కలర్స్ వచ్చాయా లేకపోతే ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఓన్లీ 650 రూపీస్ అండి. ఈ శ్రావణ మాసంలో చక్కగా మనము రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, దానికైనా లేదంటే శ్రావణ మాసంలో పూజ దగ్గరికి కానీ బాగుంటాయి. సింపుల్ గాను అండ్ చాలా రీజనబుల్ కాస్ట్ లో వచ్చేస్తున్నాయి, నీట్ గా ఉంటాయి, బోర్డర్ వచ్చాయి కాబట్టి. ఇలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా డబల్ బోర్డర్ టైప్ లో వచ్చి పైన కూడా డబల్ బోర్డర్ వచ్చింది, లోపలంతా కూడా చిన్న చిన్న డిజైన్, డాట్స్ డిజైన్ లాగా ఇక్కత్ డిజైన్ లా వచ్చింది. అండ్ ఇది కూడా ఇట్లా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్, ఒక్కొక్క కాస్ట్ కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం చూసి ఇది ఉంది కదా, దీనిలోనే కలర్స్ అయితే ఉన్నాయి చూద్దాం. ఇవి కలర్స్. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి, ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా ఉంది ఇది. ఇవన్నీ కూడా మనకి 650 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది ఒకటి చూడండి, చాలా డిఫరెంట్గా, అంటే మనకి ఏంటంటే ఇట్లా డబుల్ బార్డర్ టైప్లో వచ్చింది అనమాట. 3 కలర్స్ వచ్చినాయి, రెడ్, బ్లాక్, క్రీము. అండ్ మనకి ఇట్లా సిల్వర్ గోల్డ్ వీవింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న ప్రింట్ టైప్లో లైన్స్ వచ్చాయన్నమాట. ఇది కూడా బాగుంది. శారీ బ్లౌజ్ చూద్దాం ఒకసారి. ఇది బ్లౌజ్ డైమండ్ షేప్లో మనకి ప్రింట్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లాక్ పళ్ళు. ఇది కూడా 650 రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. ఓన్లీ 650 రూపీస్. నెక్స్ట్ వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇదో డిజైన్, శారీ మొత్తం ఇట్లా రౌండ్స్ లా వచ్చింది. ఇదొక డిజైన్, దీనిలో ఇదొక డిజైన్. కలర్స్ చేంజ్ అవుతున్నాయి, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది ఇట్లా అన్నమాట. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే అడ్రస్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించాను, చక్కగా విజిట్ చేయండి. ఇది ఒక కలరు, ఇది ఒక డిజైన్. ఈ కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది చూడండి. గ్రేకి రామా గ్రీన్ వచ్చింది, కొత్తగా ఉంది. జరీ వీవింగ్ కూడా మనకి మ్యాంగో డిజైన్తో వచ్చింది.
అండ్ ఇందాక మనము రౌండ్స్ డిజైన్ చూసాం కదా, దానిలోనే ఇది ఒక కలర్, దానిలోనే ఈ కలర్ కూడా అండి. ఇది కూడా చూడండి ఇట్లా వస్తుంది. పింక్ అండ్ ఆనియన్ పింక్ వచ్చింది షేడ్. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది colour, pink and onion pink. దీనిలోనే ఇది ఒక కలర్, ఇది ఒక డిజైన్. అండ్ మనకి ఇది చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇదైతే గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, మార్ష్మెల్లో అంటారు కదా, అలా వచ్చిందనమాట. స్మూత్గా ఉంది. నెక్స్ట్ దానిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది, ఇంకొక కలర్, ఇంకొక డిజైన్ ఇది. ఇవన్నీ 650 అండి. నెక్స్ట్ ఇది ఒక శారీ, రామా బ్లూ. ఇది కూడా బాగుంది, క్లాసీ లుక్. అండ్ గ్రీన్, ఇది ఒక టైప్ ఆఫ్ గ్రీన్ అనమాట, పెసర గ్రీన్లో light shade. And dark colours కావాలనుకునే వాళ్ళకి ఇవి కూడా చూడండి. బ్లాక్కి మనకి బోర్డర్ అయితే హైలైట్ అయింది దీనికి, ఇలా వస్తుంది అనమాట. టూ సైడ్స్ బార్డర్, శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఇంకొక డిఫరెంట్ శారీ చూపించిన, ఇంకొక different sari, white and red lace వచ్చింది మనకి, మిడిల్లో లేస్ వచ్చింది. ఇదంతా కూడా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది అనమాట, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కాస్ట్ ఇది కూడా 650 రూపీస్లోనే ఇట్లా ఉంటుందండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది బ్లౌజ్ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇదొక ప్యాటర్న్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము క్రీమ్స్లో చూద్దామండి. లైట్ కలర్స్ అనేవి చాలా మంది ఇష్టపడతారు. లైట్ కలర్స్ చాలా బాగుంటాయి క్లాసీ లుక్తో. లైట్ కలర్స్ ఇప్పుడు చూద్దాం మనము. ఇది ఇట్లా డిజైన్ బంచెస్ టైప్లో డిజైన్ అయితే వస్తుంది. లోపలంతా చెక్స్ ప్యాటర్న్ ఉంది. ఇది ఒక కలర్. ఇవి కూడా మనము 650లోనే చూస్తున్నాము. ఇదే సేమ్ కలర్లోనే మనకి డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. ఇది లీఫ్ డిజైన్తో వచ్చింది. ఇది కూడా బాగుంది. ఇలా ఉంటది. చాలా డిఫరెంట్గా ఉంటాయండి, యూనిక్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మనకి. ఇది వైట్ వచ్చింది. వైట్ మీద మనకి కంచి బార్డర్ వచ్చింది. లోపల చెక్స్ వచ్చి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్స్ అన్ని చాలా బాగుంటాయండి రమా క్లాత్ స్టోర్స్లో. చాలా మందికి తెలుసు, చాలా మంది విజిట్ చేస్తారు. నేను ఇక్కడ ఉన్న కొత్త అంటే లేటెస్ట్ మోడల్స్ అన్ని కూడా నేను మీకు చూపిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
ఇలాంటి శారీస్ అయితే కడితే చాలా నీట్గా ఉంటాయండి లుక్ అయితే. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి కలర్స్ ఉన్నాయి ఇంకా దీనిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. అండ్ దీనిలోనే గ్రే కలర్ చూడండి, ఇలా డిఫరెంట్గా వచ్చింది, క్రీమ్ ఇదైతే. అండ్ ఇది బేబీ పింక్ షేడ్ అండి. ఇలాంటివి కడితే ఏంటంటే గ్లో వస్తుంది ఫేస్, ఎవరికైనా బాగుంటాయండి. కలర్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకని కాదు, ఎవరికైనా బాగుంటాయి. ఇదిగోండి, ఇది ఒకసారి ఓపెన్ చేస్తుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు, ఒకసారి చూద్దాం. ఇలా వస్తుంది లుక్. చూసారు కదా ఎలా ఉందనేది. అంటే డార్క్ చాలా మంది ఇష్టపడతారు అండ్ లైట్ కలర్స్ కూడా చాలా మంది ఇష్టపడతారు. అందుకని రెండు వేసుకుని చూపిస్తున్నా మీకు, ఏది బాగుంటే అది తీసుకోండి చక్కగా. ఇవన్నీ 650 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. దీనిలోనే ఇంకొక కలర్ ఇది, అదే అంటే ఫ్లవర్ డిజైన్ కలర్ మారుతుంది. అలాగే 825 రూపీస్లో కూడా డోలా సిల్క్ శారీస్ ఉన్నాయండి. బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ అన్నమాట, ఎవరు త్వరగా తీసుకుంటే వాళ్ళకే అన్నట్టు. ఒక 4 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి 825 రూపీస్లో. ఇది వచ్చేసి మనకి కింద పెద్ద బార్డర్ వస్తుంది అండ్ పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. శారీ చూడండి, అసలు డిజిటల్ ప్రింట్ అన్నమాట, చాలా బాగుంది ఫ్లవర్ డిజైన్తో ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది టోటల్ లుక్ అన్నమాట శారీకి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది బ్లౌజ్, పళ్ళు కలర్లోనే డైమండ్ డిజైన్తో బ్లౌజ్ వచ్చేసింది. ఇది కూడా లైట్ వెయిట్ ఉందండి, 825 రూపీస్ ఓన్లీ. దీనిలో వచ్చేసి మనకి ఒక 4 కలర్స్, ఇప్పుడు ఒక కలర్ చూసాం కదా, 4 కలర్స్ 4 డిజైన్స్. ఇది ఒక డిజైన్, బార్డర్ కానీ ఈ లుక్ కానీ దీని అంతా డిజిటల్ ప్రింట్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది, ఇది ఒక డిజైన్. ఇది పళ్ళు, టోటల్ శారీ అంతా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది ఇట్లా అన్నమాట. ప్రతిదీ బ్లౌజులు ఉంటాయండి ఖచ్చితంగా. ఇది బ్లౌజ్, ఈ బ్లౌజ్లో మనకి డైమండ్ షేప్లో డిజైన్ వచ్చింది. అండ్ ఇంకొకటి 4 శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఒక శారీ, మొత్తం అన్ని డిజిటల్ ప్రింట్. మీకు ఈ ప్రింట్ చూడండి, చూడడానికి రియల్గా అంటే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. డిజైన్ అనేది డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటది. అన్నిట్లా కాకుండా డిజిటల్ ప్రింట్ అనగానే మనకి నీట్గా ఉంటది అనమాట లుక్ చూడడానికి. ఇవన్నీ కూడా 825 రూపీస్. ఇప్పుడు వచ్చేసి మనము మస్లిన్ సిల్క్ శారీస్ అయితే చూద్దామండి. ఇవైతే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఒకసారి ఓపెన్ చేస్తాం, మనకి ఐడియా వస్తది. ఇది ఓపెన్ చేసేటప్పుడు ఫోల్డింగ్స్ లోనే మనకి శారీ ఎలా ఉంది ఏంటి అనేది తెలిసిపోతది. చూడండి, మొత్తం అంతా బాందిని డిజైన్ తో వచ్చింది. అండ్ పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళులో మనకి ఇట్లా బ్లూ కలర్ తో డిజైన్ అయితే వచ్చింది. విత్ టాజిల్స్ వస్తాయండి శారీకి అయితే.
ఒకసారి ఇటువైపు అన్నమాట. మంచి షైన్, అంటే బాగా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది శారీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే మనకి ఇలా వస్తుంది. బాందిని డిజైన్తో రౌండ్ డిజైన్ వస్తుందండి లోపల. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది. చాలా స్మూత్గా ఉంది. మస్లిన్ సిల్క్ శారీ కదా, శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. వీటి కాస్ట్ కూడా చూద్దాము. కాస్ట్ వచ్చేసి 895 రూపీస్ అండి. కానీ చాలా బాగుంది శారీ. కొంతమంది ఇలాంటి శారీసే కడతారండి. కొన్ని కొన్ని ఏంటంటే బరగ్గా ఉంటే కట్టలేరు కొంతమంది. సో ఇలాంటివి చాలా మంది ప్రిఫర్ చేస్తారు. ఇది వచ్చేసి పళ్ళు. 895 రూపీస్ అండి. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తా. ఇది బ్లూ కలర్లోనే ఇది బ్లాక్ వచ్చింది. సేమ్ డిజైన్ అంతా సేమ్ ఉంటది. పళ్ళు ఇది టాజిల్స్ వచ్చాయి. శారీ మొత్తం సేమ్ ప్యాటర్న్, సేమ్ డిజైన్. బ్లూకి బదులుగా మనకి బ్లాక్ వచ్చింది. కాస్ట్ కూడా సేమ్ అండి, 895. ఇది ఇంకొక డిజైన్ ఇట్లా వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ వచ్చి, ఇందాక మనకి బాందిని డిజైన్ వచ్చింది కదా, ఇది చెక్స్ అన్నమాట. ఇది పళ్ళు. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్లోనే. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. ఈ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 895. దీనిలోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము. ఇదో డిజైన్, అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఇలా చూపించేస్తాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్. ఇది వచ్చేసి మనకి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగా పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఇది బార్డర్ అన్నమాట శారీకి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది పళ్ళు, ఇది శారీ. ఇదన్నమాట శారీ. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ 895 రూపీస్లో శారీస్ అండి. ఇది ఒక డిజైన్, ఇది పళ్ళు. అండ్ శారీ మొత్తం మనకి ఇలాగా డిజైన్ వస్తుంది ఇట్లా అన్నమాట. రివర్స్లో చూపిస్తున్నా, ఇలా వస్తుంది శారీ. ఇది డిజైన్. అది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్కి వచ్చి డైమండ్ షేప్లో డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. 895 రూపీస్ ఇక్కడ వరకు. ఇప్పుడు వచ్చేసి మస్లిన్ సిల్క్లోనే అసలు ఇది చూడండి ఎంత స్మూత్ అంటే, అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్ ఇట్లా వస్తుంది. ఇలాంటి డిజైన్స్ చాలా రేర్గా ఉంటాయండి. పళ్ళు చూపిస్తా, ఇదిగో పళ్ళు ఇట్లా వస్తుంది. జరీ వీవింగ్ వచ్చింది పళ్ళుకి. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు వరకు చూసి మనం 895 కదా, ఇది వచ్చేసి 1250 రూపీస్లో శారీస్ అన్నమాట. 1250 రూపీస్లో. కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, ఏదో ఒక స్పెషల్ ఉంటుందండి, అందుకే మనకి కాస్ట్ మారుతుంది. ఇందాక చూసిన ఫ్యాబ్రిక్ కన్నా ఈ ఫ్యాబ్రిక్ ఇంకా స్మూత్గా ఉంది. నిజంగా కడితే ఇలాంటి శారీస్ కట్టాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కసారి చూద్దాం.
బాగుంది కదా శారీ. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. 1250 రూపీస్ ఓన్లీ. డిజైన్ అయితే అసలు చాలా చాలా బాగుంది. ఇట్లా ఉంటుంది. బ్లాక్ అండ్ కలర్ కూడా ఇది డిఫరెంట్ కలర్ అన్నమాట. సో దీనిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇందాక చూపించిన బాందిని డిజైన్లోనే ఇది ఇంకా ఫ్లవర్ డిజైన్ టైప్లోనే బాందిని డిజైన్ వచ్చిందనమాట. ఇది వచ్చి శారీ. పళ్ళులో మనకి ఇలా జరీ లైన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాం. కలర్స్ అయితే అసలు భలే ఉన్నాయండి. కలర్స్ బాగున్నాయి అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా మెత్తగా ఉన్నాయి శారీస్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. బాగుంది శారీ అయితే, మెత్తగా ఉన్నాయి శారీస్, చాలా చాలా స్మూత్ ఉన్నాయి. దీనిలో green and blue colour combination కావాలనుకున్న వాళ్ళకి ఇలా కూడా ఉన్నాయి. అండ్ ఇది పళ్ళు, మనకి కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అన్నమాట. 1250 రూపీస్లో శారీస్ అండి ఇవన్నీ. మనం ఫస్ట్ ఓపెన్ చేసిన దాని అంటే ఆ టైప్లో ఆ మోడల్ అయితే కాదు కానీ కొంచెం అలా ఉంటుంది ఇది. ఇది శారీ. బ్లౌజ్ వచ్చేసి దీనికి రెడ్ వచ్చింది, అదే మెరూన్ వచ్చింది. ఇలా వస్తుంది బ్లౌజ్. 1250 రూపీస్ అండి. Muslin silk saris, green and mustard yellow colour. ఇది పళ్ళు. దీనికి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ రావచ్చు. అదిగోండి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్. అండ్ ఇది లైట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ టైప్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి maroon and black, navy blue అండి. నావీ బ్లూ షేడ్, బ్లాక్ కాదు. ఇట్లా వస్తుంది, నావీ బ్లూ వచ్చింది. And green and mustard yellow. ఇది మెరూన్ అండ్ మస్టర్డ్ ఎల్లో. ఇవన్నీ 1250 రూపీస్లో అండి. మెరూన్ చూసాం కదా, సేమ్ శారీ మనకి ఇలా వచ్చింది. వైలెట్ వచ్చి మెరూన్ వచ్చింది. ఇది పళ్ళు. బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే నిజంగా ఎక్సలెంట్. మీరు తెప్పించుకున్నాక మీరే చెప్తారు, కామెంట్ చేయండి అసలు ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయని. తెప్పించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ మళ్ళీ విజిట్ చేయండి. ఈ వీడియో చూసి వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఎలా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అనేది. ఇట్లా అన్నమాట. 1250 రూపీస్ అండి. ఇది చూడండి అసలు ఇది ఇంకా డిఫరెంట్ శారీ, చాలా స్మూత్. పట్టుకుంటే మీకు తెలుస్తుంది అనుకుంటున్నా ఆ ఫీల్. ఇలా అండి. దీనిలోనే గ్రీన్ అండ్ మెజంతా షేడ్ కూడా బాగుంది. ఈ కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. Green and mustard yellow. ఇవి పెద్దవాళ్ళకైనా బాగుంటాయి, చిన్నవాళ్ళకైనా బాగుంటాయి అండి, ఎవరికైనా బాగుంటాయి. ఇలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా 1250 రూపీస్.